Praise lord. ప్రభు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆరాధన దినం, ఆదివార దినంగా ఉంటుంది కాబట్టి ఆరాధన దినము ప్రభువును ఆరాధించేటువంటి ఒక దినంగా ఉంటుంది. ప్రభువును ఘనపరిచి ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి అంటాడు దావీదు చూసినట్లయితే. మరి మన దేవుని ఘనపరచుట లేక ఆరాధించుట అంటే, ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాల అనేటువంటిది దేవుని వాక్య మరి హెచ్చరికగా మనకు ఉంటున్నది. కాబట్టి దాని కొరకై మనము కొన్ని వాక్య భాగాలు చూసుకొని ఆయన్ను మనం ఆరాధించుకునే దాన్ని సిద్ధపరచుకుందాం. ఎనభై నాలుగో కీర్తన ఎనభై నాలుగో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుతానండి. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణము చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి. కాబట్టి ఈ భాగంలో మరి ఈ కీర్తన అంతా కూడాను ఆరాధన కీర్తనగానే ఉంటుంది. ఇక్కడ మరి కీర్తనకర్త యొక్క మనోవాంఛ ఏంటంటే ఆయన యొక్క మరి ఆశ అంటున్నాడు. చూసినట్లయితే మరి చెప్తాం కదా కొన్నిసార్లు నా యొక్క ఆశ అంటాము కదా. కాబట్టి ఆయన యొక్క ఆశ ఏంటంటే దేవుని యొక్క నివాసమును అంటే దేవుని మందిరమును చూడవలని నాకెంతో ఆశగా ఉంటున్నది అంటాడు కదా. దేవుని మందిరము గురించినట్టు ఆశ. కాబట్టి దేవుని మందిరము గురించిన ఆశ మనము మొట్టమొదటిగా కలిగిన వారంగా ఉండాలి. అది చూడాలని ఏమంటాడు? దేవుని మందిరాలను చూడవలని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. తర్వాత మరి నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది, నా హృదయము ఆయన దర్శించున్నది. కాబట్టి ప్రాణము, ఆత్మ, శరీరము మూడు కూడాను దేవుని సన్నిధానానికి వెళ్ళాలని అంటే సంపూర్ణ సిద్ధపాటు కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఏమండి? కాబట్టి సంపూర్ణమైన సిద్ధపాటు, ప్రాణాత్మ శరీరములు సిద్ధపాటుతో ప్రభాని యొక్క మందిరాన్ని చూడాలని నాకెంతో ఆశగా ఉంటున్నది అంటాడు. అటువంటి ఆశని మనకు మరి ఆయనను ఆరాధించేదానికి మనకు మరి ఆస్కారం కలిగినదిగా ఉంటుంది అన్నమాట. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని మందిరము, దేవుని మందిరము మరి చూసినట్లయితే అక్కడ ఏం చేయాలా? దేవుని మందిరం అంటే అక్కడ ఆరాధన జరుగుతుంది. దేవుని మందిరం అనగానే అక్కడ ఆరాధించు స్థలము అని అర్థం కదా. చూడండి, నూట ముప్పై నాలుగు కీర్తనలు ఏమంటే, యెహోవా సేవకులారా, దేవుని మందిరములో రాత్రి నిల్చుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. కాబట్టి దేవుని మందిరములో ఆరాధించుట, కాబట్టి ఆయన సన్నిధానంలో ఎవరు మీరందరూ కూడా ఆయనను ఆరాధించుడి, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. కాబట్టి మరి అక్కడ సన్నుతించుట లేక ఆరాధించుట అనేటువంటిది ఉంటుందన్నమాట మందిరం. అందుకొరకే మరి కీర్తనకర్త ఆయన మందిరం చూడలేని ప్రాణాత్మ శరీరాలు ఆశపడుచున్నది అంటాడు, తృష్ణ కొనుచున్నట్టు కదా. అట్లాగే యెషయాలో రాస్తూ ఏమంటాడంటే రెండో అధ్యాయంలో, మరి ఆ కాలములో సియోనులో ఉండి ధర్మశాస్త్రము, యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా కూడి వచ్చి ఎక్కడికి? యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళుదాం రండి. ఆయన తన మార్గముల విషయం మనకు బోధించును, తన త్రోవలను నడుతుము అని చెప్పుకొందురు. కాబట్టి దేవుని మందిరం ఎందుకు వెళ్తున్నారు? ఆయన స్తుతించేదానికి, ఆరాధించేదానికి కొరకై. కాబట్టి ప్రియుడా, మరి ఈ దినం కూడా ఆరాధన ఉంటుంది కాబట్టి దేవుని మందిరము, ఫెలోషిప్ లేక చర్చ్, నువ్వు ఎక్కడికి వెళ్తుంటున్నావో మరి దాని కొరకంటే ఆశను కలిగి ఉంటున్నావా అంటే దేవుని సన్నిధి కొరకై. మందిరం అంటే అక్కడ ఉండేటువంటి ఒక స్ట్రక్చర్ కాదు, ఆయన సన్నిధి కొరకై మనకు ఉండాలా. అది కొరకై ఇక్కడ ఏమంటాడంటే, ఎందుకు మరి ఈ యొక్క మందిరం మందిరంలో కొరకైన ఆశ కలిగి ఉండాలంటే ఇరవై మూడో కీర్తనలో కీర్తనకర్త ఏమంటాడు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేయుదును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేయుదును అంటే నా యొక్క మరి నివాసము లేక వాంఛ ఆయన మందిరంలో ఉండాలని, అంటే ఆయన సన్నిధానములో ఉండాలని. ఎప్పుడు అది అర్థం చేసుకోండి. ఆయన మందిరం అంటే ఆయన సన్నిధానములో. ఎందుకు మరి అక్కడేముంటున్నట? కృపాక్షేమములు. కాబట్టి దేవుని యొక్క కృప ఉంటున్నది, ఆయన క్షేమం మనకి ఇస్తాడు. కాబట్టి ఆయన మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. ప్రభువా, నీ యొక్క కృప నీ క్షేమం నేను నీ మందిరాల్లో పొందుతున్నాను కాబట్టి నీకు స్తోత్రం అని. కాబట్టి మరి ఇరవై ఆరో కీర్తనలు ఏమంటాడు తెలిసిన చూడండి, యెహోవా నీ మందిరమును నీ తేజోమహిమను నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. కాబట్టి మందిరము గురించి అంటే ప్రేమ అవసరం. సో ఆయన ఆయన్ను ప్రేమించేది, దేవుని ప్రేమించేది, దేవుని మందిరమును ప్రేమించేది, ఆయన సన్నిధానాన్ని ప్రేమించేది మరి ఎంతో ముఖ్యం. ఎందుకంటే నీ సన్నిధానంలో ఏముంటుంది అంటాడంటే, దేవా నీ సన్నిధిని, నీ ప్రసన్నతను చూచుటకును, నీ ఆలయములో నేను ధ్యానించుటకును, జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అంటాడు ఇరవై ఏడో కీర్తనలో. నా జీవితకాలం అంతా. సో it's a desire చూసారా? అది మరి ఆరాధించుట అంటే నీ మందిరంలో నా జీవితకాలం అంతయు, ఎందుకొరకు? నీ ప్రసన్నతను చూడాలి, అంటే నీ యొక్క మహిమను చూచుటకు. కాబట్టి ఆరాధనలో ఆయన యొక్క మహిమను మనం చూసేదాని కొరకై మరి అటువంటి ఆశ కలిగిన వారు ఉండాలి. కాబట్టి కీర్తనకర్త ఏమంటాడంటే, మరి అటువంటి నీ యొక్క మహిమను నేను చూసుట కొరకై నేను నిత్యము నీ మందిరంలో ఉండాలనుకుంటున్నాను అంటాడు. అట్లాగే మనం చూస్తున్నాము ఎనభై నాలుగు కీర్తనలో, మనం చదివిన ఎనభై నాలుగు కీర్తనలోనే ఏమంటాడంటే చూడండి పదే వచనములో ఏం చెప్తున్నాడు ఇక్కడ, నీ ఆవరణములో, చూడండి దేవుని మందిరం యొక్క ప్రశస్తత గురించి మనం ఆరాధన నేర్చుకుంటున్నాం. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఒక్క దినము గడుపుట, కాబట్టి ఒక్క దినము వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటే అది ఎంత గొప్ప కార్యం. ఆయన మందిరంలో గడుపుట అనేటువంటిది అంత శ్రేష్టమైన కార్యము. కాబట్టి అటువంటి యొక్క ఆశను మనం కలిగిన వారం అయినప్పుడు అదే మనం ఆయన గనపరచుట అంటే, ఆయన ఆరాధించుట అంటే, ప్రభువా నీ మందిరంలో నేను ఉండాలయ్యా, నీ సన్నిధానంలో నేను ఉండాలి, నీ ప్రజలు నీ మందిరంలో ఎవరు ఉంటున్నారు, ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి నీ మందిరంలో ఉంటారు. అటువంటి యొక్క మందిరంలో నేను కూడా ఉండాలా, నీ యొక్క సన్నిధిని ఉండాలా అనేటువంటి దాన్ని. ఎందుకంటే మరి ఇక్కడ చూస్తుంటున్నాము, నా ప్రాణము ఆశపడుచున్నది అంటాడు, ఆకలి కొనట్టున్నది అంటాడు. అరవై మూడో కీర్తన మనం చూసినట్లయితే ఎట్లా ఉండాలి అది, వరకు ఆయన సన్నిధానంలో ఉండేది మాత్రమే కాదు, అది మనకు ఏమి కలిగించేదిగా ఉంటుంది. దేవా నా దేవుడు నీవే, వేకువన నిన్ను వెతుకుదును, very early in the morning. కాబట్టి ఉదయకాలంలో లేచి ఏం వెతుకుచుంటున్నావు, ఏం వెతుకుచుంటున్నావు, నిద్ర, ఇంకా కొంచెం నిద్ర అని మరి బొర్లుచుంటున్నావా, లేక ఉదయకాలంలో దేవుని యొక్క మరి సన్నిధిని మరి జ్ఞాపకం చేసుకునేవానిగా ఉంటున్నావా? ఇక్కడ చూసినట్లయితే పరిశుద్ధాలయం ముందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకున్నాను. ఎట్లాగంటే నీళ్లు లేక ఎండున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనింటున్నది, దప్పిక కొని కదా. చూసినట్లయితే నా ప్రాణము నీ కొరకు, నీ మీద ఆశ చేత నేను చూడవలెను, నా శరీరము కృషించున్నది, కాబట్టి నా పెదవులు నిన్ను స్తుతించును. కాబట్టి మరి ఉదయకాలం నేను సిద్ధపాటులో ఉంటున్నాను ప్రభువా, నా పెదవులు నిన్ను స్తుతిస్తున్నాను అంటున్నాడు. మరి చూసినట్లయితే ఉత్సహించు పెదవులతో నేను నా నోరు నిన్ను గానం చేయను అంటాడు. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గానం చేయను. కాబట్టి మనం కూడా గానం చేయటం, యెహోవా నామమును ఆయన మందిరావరణంలో మరి స్తుతించుట అనేటువంటి కార్యం అర్థం. అట్లాగే డెబ్బై మూడో కీర్తనలో కూడా ఏమంటున్నాడంటే, దేవుడా దేవా నాకు ఇంతకంటే ఇంకా ఏ అవసరం లేదంటాడు. చూడండి ఇరవై ఐదో వచనంలో, ఆకాశముందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములో నాకు ఏది అక్కర్లేదు. ఎటువంటి ఒక తీర్మానం, ఎటువంటి తీర్మానంతో మనము జీవించవలసి వారు ఉంటున్నాం. కాబట్టి కీర్తనలో మనకు ఎంతో ఉత్సాహకరమైనటువంటి ఒక లేక ప్రోత్సాహకరమైనటువంటి ఒక ఆరాధన అంశాలు మనం చూస్తుంటున్నాం. దేవుని మందిరావరణంలో నివసించుట, దేవుని సన్నిధానంలో నివసించుట, దేవుని సన్నిధానంలో ఆయన స్తుతించుట, దేవుని సన్నిధానంలో ఆయన ఆరాధించుట, దాని కొరకైనటువంటి ఆకలి దప్పులు మనం కలిగిన వారుగా ఉండాలి. ఆత్మీయమైనటువంటి స్పిరిచువల్ డిజైర్, ఆత్మీయమైన ఆశ మనం కలిగి ఉండాలి కదా. అదే నలభై మూడో కీర్తన చెప్తాడు. నలభై మూడో కీర్తనలో కూడా ఏం చెప్తున్నాడంటే రెండో వచనం, రైట్, మొదటి రైట్ నలభై మూడో కీర్తన నలభై రైట్ రెండో కీర్తన సారీ నలభై రెండో కీర్తన మొదటి, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని ఉన్నది. కాబట్టి ఆ స్పిరిచువల్ థర్స్ట్ అంటే ఆత్మీయమైన తృష్ణ మనకు అవసరం కదా. అది చూడండి ఎట్లా ఉంటున్నాడంటే కీర్తనకర్త ఏం చెప్తాడంటే, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవముల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను. చూస్తా ఏం ఆశ? ఓ దేవుని సన్నిధానానికి రావాలంటే ఆశ. కాబట్టి మరి ఈ యొక్క ఆరాధనలో నీకు ఇటువంటి ఆశ కలిగిన వారికి ఉంటున్నావా? ఇటువంటి ఆశ మనం కలిగిన ఉన్నట్లయితే అటువంటి యొక్క ఆత్మీయమైన దప్పి మనం కలిగి ఉండాలి. ఆ ప్రాణము మరి తృష్ణగొనుచున్నది అంటున్నాడు కదా. అదే నూట నలభై మూడో కీర్తనలో చూసినట్లయితే ఏమంటాడు? మరి దేవుని మందిరమునకు వెళ్ళుదామని దేవుని మందిరమునకు వెళ్ళుదామని ప్రజలు నాతో చెప్పినప్పుడు నాకెంతో సంతోషం కలిగి ఉంటుంది కదా. నూట నలభై మూడు ఆరులో మనం చూసినట్లయితే, దేవా నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు. కాబట్టి ఎండిపోయిన భూమి నీటి కొరక ఎట్లాగా మరి ఆశపడదు, అట్లాగే నా ప్రాణం ఆశపడదు. అటువంటి ఆశ కలిగి ఉంటున్నాం మనం. అటువంటి ఆశ, అటువంటి నిరీక్షణ, అటువంటి కోరిక, అటువంటి తీర్మానం మన జీవితాల్లో మనం కలిగినట్లయితే కీర్తనకర్త చెప్పినట్లు నీ మందిరావరణలో చూడాలని నాకు ఎంతో మరి ఆశ కలిగి ఉంటుంది అంటున్నాడు. అదే అరవై మూడో కీర్తనలో మనం గమనించినట్లయితే ఏం చూస్తుంటాం ఇక్కడ? మరి మూడు ఐదో వచనంలో అరవై మూడు ఐదులో మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు కీర్తనకర్త? నీ మందిరావరణంలో అరవై మూడు ఐదులో రైట్, ఉత్సహించు పెదవులతో నేను నా నోరు నిన్ను గూర్చి గానం చేయను, కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగ ఆయన్ను స్తుతించదు అంటాడు. జీవితకాలం, it's desire for the life, not one day. కాబట్టి ఆయన్ను మనం జీవితకాలం అంతా స్తుతించవలసి వారు ఉంటున్నాం. కారణం ఏంటంటే మరి ఆయన మనల్ని విమోచించిన వాడు ఉంటున్నాడు.
ఆయన మనలను మరి సృష్టించిన వాడు కూర్చున్నాడు, ఆయన మనను బ్రతికించిన వాడు కూర్చున్నాడు, ఆయన దినదినమును పోషించేవాడు కూర్చున్నాడు. ఆయన మరి చూసినట్లయితే తన కృపచేత మరి ఇక్కడ మనలను తృప్తిపరిచేవాడుగా ఉంటున్నాడు. తృప్తి. కాబట్టి ఇటువంటి తృప్తి మరి నీ జీవితం అనుగ్రహించినాడు ఆయన. ఏంటిది ఏమంటున్నాడు అంటే ఇక్కడ చూడండి, మేలులతో నా హృదయమును తృప్తిపరుచుతున్నాడు. కాబట్టి దినదినము ఆయన మేలులు అనుభవించేట్టు మనం ఆయన తన మేలులతో తృప్తిపరుస్తుంటున్నాడు. మేలు పొంది ఉంటున్నావా? జ్ఞాపకం చేసుకో. దేవుడు నీకు ఒక మేలు కూడా చేయలేదా గడిచిన వారం అంతట్లో కూడా? కాబట్టి మనం దాన్ని జ్ఞాపకం చేసుకొని మనం ఆయన పాదశంలో ప్రభువా నీవు చేసిన మేలు కొరకై నీకు స్తోత్రము అని చెప్పవలసిన వారు ఉంటున్నాం. అట్లాగే మరి నూట ఏడో కీర్తనలో మనం చూస్తుంటున్నాం. మీరు చూసినట్లయితే ఏమంటాడు కీర్తనకర్త? నూట ఏడవ కీర్తన రైట్ తొమ్మిదో వచనములో తొమ్మిదో వచనములో ఏలైనగా ఆశగల ప్రాణము ఆయన తృప్తిపరిచినాడు, ఆకలిగొన్న వారిని ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. కాబట్టి ఆయన మేలులతో నింపే దేవుడు ఉంటున్నాడు, ఆశగల ప్రాణము. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే నా ప్రాణం ఎంతో మరి సొమ్మసిల్లుచున్నది అంటున్నాడు. కాబట్టి మరి కేకలు వేచున్నది ఆనందముతో అంటాడు. కాబట్టి ఆయన సన్నిధానములో మనం ఆయన స్తుతించాలి, ఆరాధించాలంటే ఆయన మరి మరి గానం చేయటం ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన యొక్క మరి సంతోషము ఆయన మన సంతోషాన్ని అధికపరిచేవాడు ఉంటున్నాడు. అట్లాగే దేవుడు మన ద్వారా మహిమ పొందేవాడు ఉంటున్నాడు. ప్రియమైన సహోదర సహోదరి, నీ జీవితంలో ఈ యొక్క ఆరాధన యొక్క ప్రాముఖ్యత ఎరిగిట్టున్నావా? నీ ఆరాధన యొక్క ప్రాముఖ్యతను ఎరిగిన వానివైతే, ఎందుకంటే ఆరాధన అనేటువంటిది అది పరలోక సంబంధమైనదిగా ఉంటుంది, అది ఆత్మీయమైనటువంటి యొక్క. ఇక్కడ చూసినట్లయితే మరి ప్రాణాత్మ శరీరంలో ఆయన సన్నిధానం కొరకే వేచి ఉంటున్నట్టు. అటువంటి యొక్క ఆశ మనకు కలిగినప్పుడే మనం ఆయన్ని ఆరాధిస్తున్నామని అర్థం. అందుకొరకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన మందిరావరణలో ప్రవేశించుడి. ఆయన మందిరంలో ప్రవేశించేటప్పుడే మనం స్తుతి చెల్లిస్తూ వెళ్ళవలసిన వారు. ఎందుకంటే స్తుతి చెల్లించుట యోగ్యం, దేవునికి ఘనపరచుట మరి దేవునికి మరి అది మహిమగా ఉంటుంది, మనకు ఆశీర్వాదంగా ఉంటుంది. ఎందుకంటే పరలోకంలో కూడా మనం మరి ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో చూస్తున్నాం కదా, ఆయా భాషల నుంచి ఆయా దేశాల నుంచి విమోచించిన వారందరూ గొప్ప సమూహం అక్కడ దేవుని సన్నిధానంలో ఏం చేస్తుంటున్నారు? ఆయనకు ఒక నూతన గీతం పాడుచుంటున్నారు. నీకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం కలుగునా అని అక్కడ మరి ఆరాధించాలని చూస్తున్నాం. కాబట్టి ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఆరాధన నెగ్లెక్ట్ చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే అటువంటి ఆశ మనకు కలిగి ఉండవలసిన వారు ఉంటాం. ఆ విధంగా అటువంటి ఆశతో మనం ఆయన సన్నిధానం చేరి మరి ఆయన స్తుతించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.